హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ very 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 good morning friends. మన నాగార్జున సాగర్లో డ్యామ్ గేట్లు ఓపెన్ చేశారు ఫ్రెండ్స్. చూడండి, 26 గేట్లు మొత్తం ఓపెన్ చేశారు. నిజంగా నాగార్జున సాగర్కి చాలా కలకలకలలాడుతుంది. కృష్ణమ్మ పరవళ్ళు తొక్కుతుంది. నిజంగా చూడటానికి రెండు కళ్ళు చాలవు. నిజంగా నాగార్జున సాగర్లో 26 గేట్లు 5 అడుగుల మేర గేట్లు ఎత్తారు. శ్రీశైలంలో వచ్చే ఇంట్లో 2000 క్యూసెక్ల వాటర్ వస్తున్నాయి. ఆ వాటర్ వచ్చినట్టు దిగువకు విజయవాడ కనకదుర్గమ్మ ఒడిలోకి చేరడానికి వెళ్తున్నాయి పరవళ్ళు తొక్కుకుంటూ. నిజంగా చాలా చాలా ఆహ్లాదకరంగా ఉంది. చూడండి ఫ్రెండ్స్. వావ్, సూపర్, నిజంగా ఎక్సలెంట్గా ఉంది. చూడండి, వ్యూ అయితే ఇంకా ఎక్సలెంట్గా ఉంటుంది. మీ అందరి కోసం మన యూట్యూబ్ ఫ్రెండ్స్, మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. మీకోసం మంచి మంచి వీడియోస్, మంచి మంచి లొకేషన్స్ మీకోసం ఖచ్చితంగా అన్ని వేళలా వీడియోస్ షూట్ చేస్తాము. ఇప్పుడు ప్రస్తుతానికైతే నాగార్జున సాగర్ డ్యామ్ గేట్లు ఓపెన్ చేశారు కాబట్టి ఈ వ్యూ వచ్చేసి మీకోసం చూడండి. ఓకేనా ఫ్రెండ్స్? వావ్, ఎక్సలెంట్గా ఉంది నిజంగా. ఈ పైకి ఎక్కడానికి అసలు ఛాన్స్ ఇవ్వట్లేదు. ఇంత 60 సంవత్సరాల నుంచి ఈ డ్యామ్ కట్టారు కదా, ఆ పైకి డ్యామ్ మీదకి ఎలో లేదు. అది విఐపీసీ మాత్రమే ఎలో ఉంది. ఈ మామూలు నార్మల్గా వచ్చేవాళ్ళు బయటకు వచ్చి కింద నుంచి చూసుకోవటం, కొత్త బ్రిడ్జి దగ్గరికి వెళ్ళి ఆ లొకేషన్స్ అవి చూసుకోవటం చేస్తున్నారు. నిజంగా అక్కడికి వెళ్తే ఇంకా బాగుంటుంది, కానీ విఐపీస్కే మాత్రమే ఎలో ఉందన్నమాట. నిజంగా ఇప్పటికైతే ప్రస్తుతానికైతే కింది నుంచి అయినా చూడటానికి చాలా ఆహ్లాదకరంగా మంచిగా ఉంది. నిజంగా super excellent friends. Okay friends, మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? మీ అందరి కోసం మంచి మంచి వీడియోలతో మళ్ళీ కలుస్తాను. Okay friends, bye bye.